హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్రంలో ఇప్పుడు అత్యంత కీలకంగా మారిన జగన్ ఊహించని గుడ్ న్యూస్. కేంద్రంలో అత్యంత కీలకంగా మారారు ఇప్పుడు జగన్. ఓడినా కూడా జగన్ దే పై చేయి అంటున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో ఘోర పరాభవం చూసిన వైసీపీ పని అయిపోయిందని అయితే చాలామంది అయితే అన్నారు. అయినా ఇప్పుడు జగన్ కేంద్రంలో అత్యంత కీలకంగా మారారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వివరాలు చూస్తే ఇటీవల జరిగిన ఏపీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. మొన్నటి వరకు 151 స్థానాల్లో ఉన్న వైసీపీ కేవలం 11 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే పరిమితం అయిపోయింది. 4 పార్లమెంట్ స్థానాల్లోనే వైసీపీ విజయం అయితే సాధించింది. అది కూడా కడప, అరకు, రాజంపేట, తిరుపతి పార్లమెంట్ స్థానాల్లో మాత్రమే వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. వైసీపీ స్థాయిలో ఘోరంగా ఓడిపోతుందని ఎవరు ఊహించలేదు. సీఎం జగన్ కూడా, మాజీ సీఎం జగన్ కూడా ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం జరిగిందో అర్థం కాలేదని అయితే చెప్పారు. వైసీపీ ఓడిపోవడంతో బీజేపీ, టీడీపీ కలిసి ఉండడంతో జగన్ అయితే ఇబ్బంది పెడతారని, గతంలో ఉన్న పాత కేసులు, ఈ కేసులన్నీ కూడా మళ్ళీ బయటకు వస్తాయి అని అంతా భావిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబు కేంద్ర బీజేపీ పెద్దలపై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం కూడా ఉందని అయితే అంతా అంచనా వేస్తున్నారు. ఏంటంటే గతంలో కేసులు కూడా పెండింగ్లో ఉంటే ఆయన బెయిల్ మీద ఉన్నారని. అయితే ప్రస్తుతానికి ఆ పరిస్థితి కనిపించడం లేదంటున్నారు. ఎందుకని చూస్తే కేంద్రంలో ఎన్డీఏ అరకొర సీట్లతో మాత్రమే అధికారంలోకి రావడానికి కారణం, దీనికి ముఖ్య కారణం అంటున్నారు. అంటే కేంద్రంలో పూర్తిస్థాయి మెజారిటీని బీజేపీకి రాలేదు. దీంతో మిత్రపక్షాల అవసరం చాలానే ఉంది. అలాగే బయట నుంచి మద్దతు ఇచ్చే పార్టీల అవసరం కూడా బీజేపీకి అయితే కనుక చాలా వరకు ఉంది. దీంతో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ఇతర పార్టీలపై అయితే ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా రాజ్యసభలో ఇతర పార్టీల మద్దతు బీజేపీకి చాలా అవసరం. వైసీపీకి రాజ్యసభలో ఎక్కువ స్థానాలు ఉండడం, అలాగే టీడీపీకి ఒక్క స్థానం కూడా ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలోకి అక్కడ రాజ్యసభలో ఎటువంటి స్థానాలు లేవు, కేవలం వైసీపీకి మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఆ పార్టీ అధినేత ఇదే విషయంపై పార్టీ అధినేత జగన్కి కలిసి వచ్చేలా కనిపిస్తోంది అంటున్నారు. వైసీపీకి రాజ్యసభలో 11 మంది సభ్యులు ఉన్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం నుంచి జగన్కి వచ్చిన ముప్పేమీ కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పట్లో ఆ రాజ్యసభ పదవులు కూడా ఖాళీ అయ్యే పరిస్థితి లేదు. పోనీ టీడీపీ ఏమైనా భర్తీ చేద్దారన్న. ఇక 2024, 2026 జూన్ 4 జూన్లో నెలకు ఇంచుమించుగా 4 రాజ్యసభ స్థానాలు ఖాళీ అవుతాయి. అంటే మీకు 2 సంవత్సరాల పై చూస్తే ఒక 4 స్థానాలు ఖాళీ అవుతాయి. సో దీంతో ఇప్పుడు వైసీపీ సభ్యుల మద్దతు కేంద్రానికి తప్పనిసరిగా అవసరం అవుతుంది. ఆ లెక్కను చూసుకున్న జగన్ విషయంలో కేంద్ర బీజేపీ పెద్దలు సానుకూలంగానే స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే జగన్ కూడా మోదీకే మద్దతు అయితే ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా మోదీ అయితే కనుక కేసుల విషయంలోనూ అలాగే మరికొన్ని విషయాల్లో బీజేపీ వైసీపీకి అనుకూలంగానే ఉండే పరిస్థితి అయితే ఏర్పడింది.